ఇక్కడ రైతులు ఎవ్వరు కూడా టెంట్ వేసుకోవాలి, ధర్నా చేయాలనేటువంటి భావన ఉండదు. రైతులు వాళ్ళ పొలాలలో పంట చేళ్ళల్లో ఉండాలని కోరుకుంటారు తప్ప, పంటలు పండించుకొని గౌరవంగా బతకాలని కోరుకుంటారు తప్ప, రైతులు ఎప్పుడు రోడ్ల మీద రావాలని మాత్రం కోరుకోరు. వాళ్ళు ప్రభుత్వం తను ఇచ్చిన మాట అమలు చేయకపోతే గుర్తు చేసే క్రమంలో, నీ బాధ్యత ఉందని చెప్పే క్రమంలో రైతులు ఇక టెంట్ వేస్తే పోలీసులను తెప్పించి టెంట్ పీకేసుడు, మైకు పెట్టుకుంటే మైకును పీకేసుడు, మైకును పీకేస్తే టెంట్ తీసేస్తే ఉద్యమాలు ఆగిపోతాయి అనే వెర్రి బాగోన తనం మంచిది కాదు అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. గతంలో ఇదే ఘట్కేసర్లో ఒక మీటింగ్ పెట్టింది మీరు, నేను కూడా వచ్చిన, అన్ని పార్టీల వాళ్ళు వచ్చిండ్రు, అందరు కూడా చెప్పింది తొందరనే ఈ సమస్య పరిష్కారం అయిద్దని. ఇది గొంతమ్మ కోరిక కాదు, కొత్త డిమాండ్ కాదు. వాళ్ళు బాధ్యత మర్చిపోయి ఏ రైతులకైతే రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేస్తానని చెప్పిండ్రు, దానికి లోబడి మాత్రమే అడిగింది తప్ప మీరు అందరికి ఇస్తున్నారు మాకిస్తలేరు, పిఎస్సిసిలు మీకు ఏమన్యాయం చేశాయని చెప్పి ఆ రోజు అడిగితే పరిష్కారం చేస్తానని చెప్పి చెప్పిండ్రు. ఇప్పుడు నాకు తెలిసి ఓ నాలుగైదు